అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం రుక్మిణి గారు రచించినటువంటి ఒక మంచి కథను విందాం. విశ్వనాథ్ జగన్నాథులు ఇద్దరూ ఒకే రోజు సర్వీస్లో చేరారు. ఒకే రోజు రిటైర్ అయ్యారు. వారి జీవితాలు సమాంతర రేఖల్లాగా సాగిపోయాయి. విశ్వనాథ్ కొడుకు విదుర్, కూతురు వసుధ. జగన్నాథ్కి ఇద్దరూ కొడుకులే, శ్రీనాథ్, అమర్నాథ్లు. రెండోసారి కొడుకు పుట్టినప్పుడు ఎంతో గర్వంతో, నాకు మళ్ళీ కొడుకే పుట్టాడు, నీకే పాపం పాప పుట్టింది, అది నా కొడుకన్నా నెల రోజులు పెద్దది, లేకుంటే నీ కష్టం చూడలేక నేనే వసుధను నా కోడల్ని చేసుకునేవాడిని. చిన్నవాడి కంటే నెలలు పెద్దది, కానీ మరి మీ పెద్దవాడు ఉన్నాడు కదా. ఉన్నాడయ్యా ఉన్నాడు, వాడికి మేనరికం ఉందే, వాణ్ణి నా బావమరిది ఎప్పుడో బుక్ చేసుకున్నాడు కదా. ఎవరికెక్కడ రాసిపెట్టుంటే అక్కడే అవుతుంది, నిట్టూర్పు విడిచాడు విశ్వనాథ్. వసుధ పుట్టినప్పుడు ఎంతో సంతోషించిన విశ్వనాథ్ జగన్నాథ్ మాటలతో ఒకింత ఆలోచనలో పడ్డాడు. రిటైర్ అయిన మొదటి రోజు తనివి తీరా పేపర్ చదువుకోకుండా ఎందుకీ పాత జ్ఞాపకాలు అనుకుంటూ ఇంగ్లీషు, తెలుగు పేపర్లు రెండూ తీసుకొని ఉయ్యాల బల్ల మీద కూర్చున్నాడు. తెలుగు పేపరు రెండు పేజీలు తిప్పగానే జగన్నాథ్ వాడి భార్య చాముండేశ్వరిల ఫోటోలు కనిపించాయి. దాని క్రింద, ఇన్ని రోజులు అహర్నిశలు మా కోసం శ్రమించి ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తున్న మా నాన్నగారికి మా హృదయపూర్వక నమస్కారములతో శ్రీనాథ్ అమర్నాథ్లు అని ఉంది. విశ్వనాథ్ మళ్ళీ ఆలోచనలోకి జారిపోయాడు. అవును, జగన్నాథ్ ఎప్పుడూ అదృష్టవంతుడే. ఇద్దరు కొడుకులు, భార్య తరపు నుంచి కలిసిన కొంత ఆస్తి, పెన్షన్ కూడా తనకన్నా ఎక్కువే. అన్నిటినీ మించి ఇప్పుడు వాడి ఫోటో పేపర్లో వచ్చింది. తనకెంత ముచ్చటో, తన ఫోటో కాకపోతే కనీసం తన పేరైనా పేపర్లో చూసుకోవాలని. తను సగటు భారతీయుడు, ఏ ప్రత్యేకత లేని ఉద్యోగంలో పొట్టకూటి కోసం పనిచేసిన మామూలు ఉద్యోగి. తనకు ఏ కళలలోనూ ప్రవేశం లేదు. తద్వారానైనా పేపర్లో ఫోటో చూసుకోవచ్చుననుకుంటే జగన్నాథ్ కూడా అంతే మరి. కానీ ఈవేళ వాడి ఫోటో పేపర్లో వచ్చింది. అదే అదృష్టం అంటే. ఈ ఆలోచనలతో పేపర్ చదవడంలో ఆనందం కాస్త ఆవిరైపోయింది. ఇంతలో మనవడు విద్యుత్ వచ్చాడు అక్కడికి. తాత, ఈరోజు నువ్వే నన్ను స్కూల్కి తీసుకుపోతావంట కదా, నానమ్మ చెప్పింది నీకు ఇంకేం పని లేదని. ఓసి వీని దుంప దెగ, ఇంకా రిటైర్ అయి ఒక్క రోజన్నా కాలేదు, అప్పుడే వీనికింత అలసైపోయానా అనుకుంటుండగానే కోడలు వచ్చింది.
చేతిలో కాఫీ కప్పుతో. ఒరేయ్, తాతగారిని ఊరికే విసిగించకు, ఇన్నాళ్ళు పని చేసి చేసి అలసిపోయారు, ఆయన్ను రెస్ట్ తీసుకొని. ఎంతైనా ఉద్యోగస్తురాలు కదా, పనిలోని బరువు బాధ్యతలు తనకు తెలుసు అనుకుంటూ ఆనందంగా కాఫీ కప్పు అందుకున్నాడు. కాఫీ త్రాగి నిదానంగా స్నానం చెయ్యవచ్చు అనుకుంటూ మళ్ళీ పేపర్ అందుకున్నాడు. చూసావటోయ్ మా ఫోటో అంటూ జగన్నాథ్ వచ్చాడు. అమ్మా వినత, ఇంకో కాఫీ తీసుకురమ్మా అంటూ కోడల్ని కేకేశాడు విశ్వనాథ్. అసలు నాకు కూడా తెలీదు వాళ్ళిలా ఫోటో పేపర్లో వేయిస్తారని. ఏమైనా మన ఫోటో మనం చూసుకోవటం వేరు, ఊరంతా చూడటం వేరు కదటోయ్. జగన్నాథ్ మొహం చిన్నబోవడం చూసింది కాఫీ కప్పుతో వచ్చిన కోడలు వినత. మావయ్య, మీకో సర్ప్రైజ్, వసుధ పిల్లలు ఇంకో గంటలో వచ్చేస్తున్నారు. మీ అబ్బాయి స్టేషన్కి వెళ్ళారు తీసుకురావడానికి. అదేమిటమ్మా, ఇవి స్కూల్ రోజులు కదా, ఇప్పుడు రావడం ఏమిటి ఆదుర్దాగా అడిగారు. కంగారేం లేదు మావయ్య, మీ రిటైర్మెంట్ రోజుకు మీ దగ్గర ఉండాలని కేవలం రెండు రోజులకు గాను వస్తుంది. మళ్ళీ ఎల్లుండే వెళ్ళిపోవాలట. వాళ్ళన్నయ్య రిటర్న్ రిజర్వేషన్ కూడా చేయించేశారు. భలే వాళ్ళే మీరు, నాకు ఒక్క ముక్కైనా చెప్పలేదు. చెబితే ఇంకా సర్ప్రైజ్ ఏముంది మావయ్య, నవ్వుకుంటూ లోపలికెళ్ళింది వినత. ఆ సంతోషంలో ఇప్పుడు చెప్పేశావుగా, ఇంకా సర్ప్రైజ్ ఏముంది అన్న మాట కూడా మర్చిపోయారు. వసుధ వచ్చే వరకు చెప్పకూడదనే అనుకున్నారు. కానీ జగన్నాథం మాటలతో చిన్నబోయిన మామగారి మొహం చూసి ఆయనను ఆ మూడు నుంచి తప్పించినట్టు ఉంటుంది, ఆ జగన్నాథం గారికి బుద్ధి చెప్పినట్టు ఉంటుందని చెప్పేసింది. తను అనుకున్నట్లే వస్తాన్రా విశ్వం అంటూ మూతి ముడుచుకొని వెళ్ళిపోయాడు జగం. వసుధ పిల్లల రాకతో ఇల్లంతా పండగ వాతావరణం ఏర్పడింది. ఇక జగన్నాథం ఫోటో విషయం ముళ్ళులా గుచ్చుకున్న మనవల సందడితో అన్నీ మర్చిపోయి ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపారు ఆ రిటైర్మెంటు మొదటి రోజు. ప్రావిడెంట్ ఫండు డబ్బులు వచ్చాయి చేతికి. ఒరేయ్ విదుర్, ఈ డబ్బులేం చెయ్యాలో చూడు. చేసేందుకేముంది మావయ్య, అత్తయ్య మీరు కలిసి ఫిక్స్డ్లో వేసేయండి. కర్మ, సిరి వస్తానంటే మోకాలు అడ్డు పెడుతుంది ఈ వినత, తనలో తనే విసుక్కున్నాడు విదుర్. మా పేరిట ఎందుకమ్మా, ఇంకా ఎన్నాళ్ళుంటాం మేము? ఈ రోజైనా రేపైనా అది మీకు చెందవలసిందే కదా. ఏదో కొంత వసుధ పేరిట వేసి మిగిలింది మీ పేర వేసేసుకోండి. ఈ రోజైనా రేపైనా అది మాకు చెందవలసిందేనన్నారు కదా, రేపే చెందనివ్వండి. మాకిప్పుడేమంత అవసరాలు లేవు. ఉన్నా ఆయన నేను ఇద్దరం ఉద్యోగాల్లో ఉన్నాం కదా.
ఏ లోనో తీసుకోవచ్చు, అది తక్కువ వడ్డీకి ఇస్తారు మాకు. మీరేం ఆలోచించకుండా ఫిక్స్డ్ చేసేయండి మావయ్య. నాన్న అంతగా చెబుతుంటే నువ్వేంటి? ఆయన మనసు కష్టపెట్టుకోరు. ఆ డబ్బంతా నువ్వు పని చేస్తున్న బ్యాంకులో వేసేసుకోవాలనేనా? అంతేగా మరి. మా బ్యాంకులో దాచుకున్న వాళ్ళ డబ్బంతా నాదే కదా. అయినా మీరు ఊరుకోండి. ఇన్నాళ్ళు మావయ్య గారు ఒక్కడు సంపాదించి మిమ్మల్ని చదివించి ఇంత పెద్ద ఆఫీసర్ను చెయ్యలేదా? వసుధకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయలేదా? మరి మన ఇద్దరం సంపాదిస్తున్నాం కదా, మన పిల్లల అవసరాలు మనం చూసుకోలేమా? అంతగా అవసరమైతే మావయ్య గారు అప్పుడే సర్దుతారు. ఇప్పుడు మాత్రం ఆ డబ్బు మామయ్య అత్తయ్యల పేర ఉండవలసిందే. ఈయన మాటలకేం కాని మావయ్య, ఆరు నెలలకోసారి వడ్డీ వచ్చేట్టు చేసుకోండి. పెద్ద బ్యాంక్ ఆఫీసర్వి నువ్వు చెప్తే గాని ఎవ్వరికీ ఏం తెలియదా? నేనేమీ మీ ఇంజనీరింగ్ విషయాలు చెప్పలేదు కదా, నాకు తెలిసిన విషయాలు చెప్పానంతే. ఆరు నెలలకొక్కసారి అంటే కష్టం కదమ్మా, నెల ఖర్చులు అవి. ఇన్నాళ్ళు మీరే చూసుకున్నారు, ఇక మీరు రెస్ట్ తీసుకోండి. అవన్నీ మేము చూసుకుంటాం కదా. అట్లా చేస్తే కొంత మొత్తం చేతికొస్తుంది. మీరెన్నాళ్ళ నుంచో అనుకుంటున్న కాశీయాత్ర చెయ్యొచ్చు. వసుధ ముచ్చట పడుతున్న ఆ వజ్రపు టుంగరం కొనియొచ్చు. వజ్రపు టుంగరం మాటేమో గాని మాకు మాత్రం వజ్రం లాంటి కోడలు దొరికింది అన్నారు ఉప్పొంగిపోతూ. అనుకున్న ప్రకారం అత్తమామల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేయించింది వినత. మొదటిసారి వచ్చిన వడ్డీతో వసుధకు ఉంగరంతో పాటు వినతకు ఒక నక్లెస్ కూడా కొన్నారు విశ్వనాథం దంపతులు. అదేమిటి మావయ్య, మీరిద్దరూ యాత్రలకు వెళ్లకుండా నాకీ నక్లెస్ ఎందుకిప్పుడు? అమ్మాయి, ఇంతవరకు నువ్వు చెప్పినట్లే చేశాను. ఇందులో మాత్రం మా ముచ్చట కాదనకు. వసుదైనా నువ్వైనా మాకొకటే. నువ్వా నక్లెస్ పెట్టుకుంటే చూడాలని మీ అత్తయ్య తెగ ముచ్చట పడుతుంది. వజ్రపు టుంగరంతో పోటీ పడుతున్నట్టుగా మెరుస్తున్న వసుధ మొహం, కొత్త నక్లెస్తో కలకలలాడుతున్న వినత మొహం చూసి తెగ సంతోషపడిపోయారు విశ్వనాథం దంపతులు. అంతలోనే వచ్చాడు జగన్నాథం. మామగారి ఆనందం హరించడానికి వచ్చాడు మళ్ళా అనుకుంటూ పక్కకు తప్పుకుంది వినత. ఏంటి జగన్నాథం విశేషాలు? ఏం చెప్పమంటావురా, ప్రావిడెంట్ ఫండ్ వచ్చినట్టే వచ్చి మాయమైపోయింది. అదేంటి, నాకన్నా నీకు కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇంతలోనే అంతా ఎట్లా అయిపోయింది? నాకేం అర్థం కావడం లేదు. నీకెట్లా అర్థమవుతుంది? ఎంచక్క బ్యాంకర్ కోడలు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఆ మాట నిజమే, మా కోడలు బంగారం, అన్నీ తనే చూసుకుంటుంది. అయినా ఈ దెప్పి పొడుపులు ఎందుకు గాని అసలేమైంది?
ఏముంది అయ్యేందుకు? ఫండు రాగానే నాన్నా నీకు సొంత ఇల్లంటే ఎంతో ముచ్చట కదా, ఓ ఫ్లాటు బుక్ చేశాను, ఫైనల్ పేమెంటు కట్టేస్తే ఇక ఇల్లు మనదే అన్నాడు పెద్దాడు. ఏంటి ఇల్లంటున్నావు? ఎవరి పేరిట కొంటున్నారేమిటి? నాన్నదైతే సరే, నీ పేరంటే మాత్రం కుదరదు. అలాగైతే నా సగం నాకు పారేయ్, నీ పేరిట ఇల్లు కొంటే నాకేం ఒరుగుతుంది రెట్టించాడు మా చిన్నాడు. ఎట్టయితేనే ఇద్దరూ ఒక అండర్స్టాండింగ్కు వచ్చి ఫండు డబ్బు చెరిసగం పంచేసుకున్నారు. మరి నా సంగతేమిట్రా అంటే మేముండగా నీకు దిగులెందుకు నాన్నా అన్నారు. నేను కూడా అవును, రిటైర్మెంట్ రోజు పేపర్లో కూడా వేయించారు కదా, తమ కోసం నేనెంతో కష్టపడ్డానని, తామెంతో కృతజ్ఞతతో ఉంటామని అని ఆలోచించి తెగ మురిసిపోయాను పిచ్చిముండావాడిని. ఇప్పుడు చూడు, పెద్దవాడింట్లో గదులు చాలటం లేదట, మమ్మల్ని హాల్లో పడుకోమన్నారు. హాల్లోనా అంటే ఎంతో వికారంగా చూస్తారు మా వైపు, ఈ వయసులో గది కావాల్సి వచ్చిందా అన్నట్లు. గదంటూ ఉంటే వేళ కాని వేళ కాస్త అలసిపోయినట్లయి పడుకోవాలనుకుంటే హాల్లోనైతే పడుకోలేం కదా, ముఖ్యంగా మావిడ. పోనీలే, నాలుగు రోజులు చిన్నవాడి దగ్గర ఉండొస్తే వీళ్లకు మాకు కాస్త చేంజ్ ఉంటుందనుకుంటే వాడేమో ఇదిగో ఈరోజో రేపో ట్రాన్స్ఫర్ వస్తుంది, కొత్త ఊరు చేరి కాస్త సెటిల్ అవ్వగానే వద్దురుగాని అని దాటేస్తున్నాడు. ఎప్పుడూ తమనే అంటిపెట్టుకొని ఉన్నామని వీడికి కోపం. ఏమిటో విశ్వనాథం, ఇద్దరు కొడుకులేనని నేనంటే ఎంత ప్రేమ లేకపోతే అలా పేపర్లో మా ఫోటో వేయిస్తారని ఎంతో గర్వపడ్డాం. బాగా శాస్తి జరిగింది. నువ్వేనయ్యో, నీ పిల్లలు నిన్నెంతో బాగా చూసుకుంటున్నారు. ఆడపిల్లైనా మీ వసుధ వాళ్ళింటికి కూడా వెళ్ళి ఉంటావు నీవు. పైగా నీ డబ్బు నీ చేతిలోనే ఉందాయే, నీకెట్లా కావలిస్తే అట్లా చేసుకోవచ్చు. ఏమైనా అదృష్టవంతుడివి. అమ్మయ్యా, ఇన్నాళ్లకు ఈయన మావయ్య గారిని మాటలతో బాధ పెట్టకుండా వెళ్తున్నాడు అని లోలోపలే సంతోషించింది వినత. వస్తాన్రా అంటూ జగన్నాథం లేస్తుండగానే సార్ కొరియర్ అన్నాడు అబ్బాయి. ఏంటోయ్ కొరియర్లో ఏమొచ్చింది నీకు అంటూ సాగదీశాడు జగన్నాథం. పోనిచ్చుకున్నాడు కాదు ఈయన పాడుబుద్ధి అనుకొని సంతకం చేసి కవరందుకొని మీకే మావయ్య చూడండి అంది వినత.
ఏదైతే ఏంటి, నువ్వే చూడమ్మా వినత అన్నాడు విశ్వం. కవర్ తీసి చూసిన వినత, అత్తయ్య, వసుధ ఇలా రండి అని గట్టిగా కేకేసింది. ఏమైందోనన్న భయంతో పరిగెత్తుకు వచ్చారు ఇద్దరు. ఇది చూడండి, మామయ్య గారికి శాంట్రో కారు ప్రైజ్ వచ్చింది. మొన్న జ్యువెలరీ కొనలేదు, ఆ లక్కీ కూపను. ఈ ప్రైజ్ మీదేనమ్మా వినత, వసుధ మీకే కదా జ్యువెలరీ కొన్నది. ఇది మరీ బాగుంది, జ్యువెలరీ వాళ్ళకే కారు వాళ్ళకేనా? అదేం కుదరదు, కారు నాకు అన్నాడు అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన విదూర్. అక్కడ అందరి మొహాలు కలకలలాడిపోయాయి. నేనింకా వస్తాన్రా విశ్వం కుళ్ళుకుంటూ వెళ్ళిపోయాడు జగన్నాథం. నాన్నకు ఎలాగూ డ్రైవింగ్ రాదు, ఆయన తరపున నేనే కారు తీసుకుంటా అని ఉబలాట పడ్డాడు విదూర్. అదేం కుదరదు, మామగారు తీసుకోవాల్సిందే. కావాలంటే ఆ తర్వాత మీరు కారు నడపవచ్చు ఆయన డ్రైవర్గా ఉడికించింది వినత. కంపెనీ జీఎం చేతుల మీదుగా కారు తీసుకున్నాడు విశ్వనాథం. మరుసటి రోజు అన్ని పేపర్లలోనూ లక్కీ విన్నర్, శాంట్రో విజేత, విజేత విశ్వనాథ్ అన్న హెడ్డింగ్లతో అన్ని పేపర్లోనూ విశ్వనాథం ఫోటోలు వచ్చాయి. ఇంట్లో ఎవ్వరూ చూడకుండా అన్ని పేపర్లు కొనుక్కొని తెచ్చుకున్నాడు. ఒక్కొక్క పేపర్లోని ఫోటో, తన పేరు చూసి చూసి చిన్న పిల్లవాడిలా మురిసిపోయాడు. కారు వచ్చిన దానికంటే పేపర్లో వచ్చిన దానికే ఎక్కువ ఆనందించాడు. ఇన్నాళ్ళు లోపల దాచుకున్న నా కోరిక తీర్చింది మీరేనమ్మా వినత, వసుధ. మీకోసం ఆ నగలు కొనకపోతే ఈ కారు వచ్చేది కాదు. అంతకన్నా ముఖ్యం నా పేరు ఫోటో పేపర్లో వచ్చేది కావు. ఎంత దాచుకున్నా దాగని ఆనందం విశ్వనాథం మొహంలో తాండవించింది. అది చూసి వారి కుటుంబమంతా ఆనందించింది. వారి ఆనందాన్ని లోకమంతటితో పంచుకోవాలన్నట్లు బొయ్యిమని కారు హారన్ మోగించాడు విదుర్. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.